అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి క్రిస్పీగా టేస్టీగా ఉండే saggubiyyamvadalu ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ముందుగా మినప్పప్పునైతే ఒక కప్పున్నర పప్పుని నానబెట్టుకున్నాను 2 గంటల పాటు. 2 గంటలు నానిన పప్పుని శుభ్రంగా కడిగేసి ఇలా జాలి గిన్నెలోకి తీసుకుని నీళ్ళంతా ఒడిచేంత వరకు పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ నానిన పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం పప్పునంతా మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని, అవసరమైతే కొంచెం ఒక అరగిద్ద దాకా వాటర్ వేసుకొని పిండిని ఇలా మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ కచ్చా పచ్చాగా కాకుండా ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, మరీ గట్టిగా లేదు అలా అని మరీ లూజ్గా లేదు. ఇక మనకి వడల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇందులో వంట సోడా లాంటివి ఏమీ వేయక్కర్లేదు. వడలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి ఇలా గ్రైండ్ చేసుకుంటే. వేస్తుంది సగ్గుబియ్యం వడలు కాబట్టి సగ్గుబియ్యాన్ని కూడా పప్పు నానబెట్టుకున్నప్పుడే నానబెట్టుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక్క కప్పు మాత్రమే వాటర్ వేసి నానబెట్టుకుంటే కరెక్ట్గా ఇలా పొడి పొడిగా చక్కగా నానొస్తాయి. ఈ నానిన సగ్గుబియ్యంతో ఇప్పుడు వడలు అయితే వేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న వడల పిండిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను ఉప్పు అయితే వేయలేదు, అవసరమైతే వేసుకోండి చెక్ చేసుకొని. ఇక మొత్తం బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని అయితే తీసుకొని ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అలా సగ్గుబియ్యంలో వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకున్నారంటే సగ్గుబియ్యం అంతా పిండికి ఇలా అతుక్కుంటాయి. తర్వాత వడలు వేసుకున్నారంటే చక్కగా వస్తాయి. పిండి మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఈ విధంగా ఉంటే వడలు అయితే చాలా క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా బాగుంటాయి. ఇలా అయితే కొన్ని వడలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ వడల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. వడలకి పైన పట్టుకున్న సగ్గుబియ్యం భలే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. వడలు యాజ్ యూజువల్ లోపల చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వడల్ని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు నార్మల్ వడలు అయితే కొంతమంది ఇష్టంగా తినరు. ఇలా పైన పువ్వుల్లాగా సగ్గుబియ్యం కనపడుతూ ఉంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. అండ్ ఇవి ఆయిల్లో వేసినా సరే చేతికి ఏమాత్రం ఆయిల్ కూడా అంటదు, అంత తక్కువ ఆయిల్ పీలుస్తాయి ఈ వడలైతే. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే కొబ్బరి పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. వడ నేను తుంచి చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా ఉంది, లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.